హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా ఒత్తండి. బెల్ సింబల్ క్లిక్ చేస్తే ఏంటంటే ఇంకా వీడియోస్ పెడితే అవి నోటిఫికేషన్స్ వస్తాయండి, అవి కూడా చూడండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరిన్ని కొంతమందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చెంచా జీలకర్ర, చెంచా ఆవాలు, చెంచా శనగపప్పు వేసుకొని అవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మూడు బిగ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై అవనివ్వాలండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అల్లం వన్ టీ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ వేయాలి. వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అండ్ మూడు బిగ్ టమాటా ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని బెండకాయ ముక్కలు మగ్గనివ్వాలండి. బెండకాయ ముక్కలతోనే టమాటా ముక్కలు వేసుకుంటే ఏంటంటే బెండకాయ ముక్కలు టమాటా ముక్కలు ఒకేసారి మగ్గుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కూడా వేయొచ్చు అనమాట. ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మగ్గిన తర్వాత కప్పు ఒక కప్పు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. మొత్తం మంచిగా ఉడికిన తర్వాత కారం వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మసాలా ఉంటే ఏంటంటే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. మసాలా కూడా వేసి మంచిగా కలుపుకొని గుప్పెడు కర్ర కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ బంద్ చేయడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కాకుండా బెండకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కప్పు పెరుగు, నీళ్ళ బదులు నీళ్ళ బదులు కప్పు పెరుగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అవైలబుల్గా లేదు పెరుగు, మీ దగ్గర ఉంటే మీరు వేయండి. కొట్లో కొనుక్కొచ్చిన పెరుగు కాకుండా మనం తోడేసిన పెరుగు అంటే గడ్డ పెరుగు ఉంటుంది కదా, అది ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్లో ఒకరు కోకోనట్ రైస్ అడిగారండి, తప్పకుండా చేస్తా. అది కూడా రేపు వీడియో తీసి పెడతా, చూడండి. మీరు సాటర్డే ఏం స్పెషల్ వండుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.